Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి గుర్తింపు కార్డు నిబంధన తొలగించాలని ఎంప్లాయీస్ యూనియన్ అయితే కోరింది. ఉచిత బస్సు పథకానికి ఉపయోగించుకుంటున్న మహిళల్లో ఇతర రాష్ట్రాలకు చెందిన వారు పెద్దగా లేనందున గుర్తింపు కార్డు చూపించాలనే నిబంధనను తొలగించాలని ఎంప్లాయీస్ యూనియన్ EU ముఖ్యమంత్రి చంద్రబాబుకు వినతి పత్రం అయితే అందజేసిందండి. ఈ మార్పు వల్ల కండక్టర్లపై ఒత్తిడి తగ్గి బస్సు ఎక్కిన ప్రతి మహిళకు సులభంగా స్త్రీశక్తి పథకం టికెట్ ఇవ్వచ్చు అనేసి అంటున్నారు. ఇక రద్దీ దృష్ట్యా 3000 బస్సులు కొనుగోలు చేసి 10,000 మందిని నియమించాలని విజ్ఞప్తి చేసింది. ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, సమస్యల దశల వారీగా పరిష్కరిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక పట్టణాల్లో 25 కోట్ల రూపాయలతో షెడ్ సర్వీస్ సెంటర్లు అయితే ఏర్పాటు చేయనున్నారండి. కాబట్టి ఇంకా ఈ ఆధార్ కార్డుతో పని లేకుండా జస్ట్ మహిళలకి ఫ్రీ టికెట్ ఇవ్వాలనేసి వారైతే కోరుతున్నారు. ఆధార్ కార్డు చూపించాల్సిన అవసరం లేదు అనేసి చెప్తున్నారు. మరి దీనికి సంబంధించిన మనకి గవర్నమెంట్ ఆర్డర్ ఏమన్నా త్వరలో రావచ్చు అనేసి అనుకుంటున్నాము. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.